కానీ నాకు ఒక ముక్కు ప్రాబ్లం ఉందండి. నాకు every morning I sneeze like thirty times. So పొద్దున పొద్దున నాకు ఏమైనా "oh, today good skin day" అని పోయి ఐస్లో ఇట్లా ముక్కు మొహం పెట్టాను అనుకో, అయిపోయి. ఇంకా డైలాగ్ మధ్యలో ఏంటి ఛ! నువ్వు ఛ! ఇలా ఛ! ఇట్లా అంటే.
అవునా?
దీన్ని అలర్జిక్ రైనైటిస్ అంటారండి. దేనివల్ల వస్తుంది అంటే ఎలర్జీ ప్రాబ్లం, దాని పేరులోనే ఉంది. సో ఇది ఉట్టి ఐస్ వాటర్ కనే కాదండి, చాలా రీజన్స్ ఉంటాయి. పాలన్ గ్రెయిన్స్ అయినా, ఆర్ ఏవైనా పర్ఫ్యూమ్స్ అయినా, ఆర్ ఈవెన్ దుమ్ము ధూళి బయట, ఆర్ ఈవెన్ ఫుడ్లో కూడా ఫుడ్లో కూడా ఎలర్జెన్స్ ఉంటే దానివల్ల కూడా రావచ్చు. సో దీనికి ఫస్ట్ మెడిసిన్స్ ట్రీట్మెంట్ ఇస్తామండి. లేదు అప్పుడు కూడా మెడిసిన్ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా తగ్గలేదు అంటే అప్పుడు సర్జరీకి వెళ్తామండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇమ్యూనోథెరపీ అనేది ఉంటుంది. స్కిన్ ప్రిక్ టెస్ట్ అయినా, ఇది ఏమేమి ఎలర్జెన్స్ ఏమేమి రియాక్ట్ అవుతుంది అని చూసి దాన్ని అవాయిడ్ చేస్తూ ఇమ్యూనోథెరపీ కూడా వెళ్ళొచ్చు. సో దీనికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి.